ఓ భక్తుడా, నీకు తెలుసా మన మహాదేవుడు ఎందుకు నీలకంఠుడు అయ్యాడో? ఆ రహస్యం విశ్వం మొత్తాన్ని రక్షించిన ఒక గొప్ప త్యాగం కథ. దేవతలు మరియు రాక్షసులు ఎల్లప్పుడూ విశ్వం యొక్క నియంత్రణ కోసం పోరాడుతూనే ఉన్నారు. అమరత్వాన్ని ప్రసాదించే అమృతాన్ని కనుగొనడానికి వారు కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నారు. దీనికోసం వారు మందర పర్వతాన్ని కర్రగా మరియు వాసుకి సర్పాన్ని తాడుగా ఉపయోగించి క్షీరసాగరాన్ని మదించడం ప్రారంభించారు. విష్ణువు వారిని నడిపిస్తాడు. వారు మదనం చేస్తుండగా కామధేనువు, ఐరావతం, కల్పవృక్షం లక్ష్మీదేవి, అమృతకుండను పట్టుకున్న వైద్యవృక్షం లక్ష్మీదేవి, అమృతకుండను పట్టుకున్న వైద్య దేవుడు ధన్వంతరి వంటి అనేక దైవిక సంపదలు మరియు జీవులు సముద్రం నుండి బయటకు వచ్చాయి. కానీ అమృతం కనిపించకముందే హలహల అనే ప్రమాదకరమైన విషం సముద్రం నుండి ఉద్భవించింది. హలాహలం చాలా విషపూరితమైనది. అది విశ్వం అంతటా వ్యాపించడం ప్రారంభించింది. అన్ని రకాల జీవులకు ప్రమాదం కలిగించింది. దేవతలు మరియు అమరులు దాని ప్రాణాంతక శక్తిని చూసి భయపడ్డారు. దేవతలు భయంతో బ్రహ్మను, విష్ణువును ఆశ్రయించారు. కానీ బ్రహ్మ, విష్ణువులు కూడా ఆ విషాన్ని తట్టుకోలేక చివరికి భయంతో మహాదేవుని వద్దకు వెళ్ళారు. అప్పుడు శివుడు చిరునవ్వుతో అన్నాడు, భయపడకండి, ఈ విశ్వం నా శరీరమే, దీన్ని రక్షించడం నా కర్తవ్యం అంటూ ఆ హాలాహల విషాన్ని ఒకేసారి తాగేశాడు. ఆ విషం గొంతులో ఆగిపోయి ఆయన కంఠం నీలవర్ణంగా మారింది. అందుకే మన శివుడు నీలకంఠుడు అని ప్రసిద్ధి చెందాడు. శివుడు విషం తాగుతుండగా ఆ విషంలోని కొన్ని చుక్కలు కింద పడ్డాయి. తేళ్లు, పాములు మొదలైన జీవులు మరియు కొన్ని వృక్షాలు వీటిని పీల్చుకున్నాయి. ఆ విషం కారణంగా అవి విషపూరితంగా మారాయి. ఆ సమయంలో పార్వతీదేవి కూడా శివుని పక్కనే నిలబడి ఆ విషం శరీరం అంతటా వ్యాపించకుండా తన చేతితో ఆయన గొంతును అడ్డుకుంటుంది. దాంతో శివుడు కంఠం నీలంగా మారింది. కానీ ఆయన విశ్వాన్ని కాపాడాడు. అందుకే భక్తుడా, ప్రతిసారి నీకు బాధ వచ్చినప్పుడు శివుడిని ప్రార్థించు, శివుణ్ణి స్మరించుకో. ఎందుకంటే ఆయన నీ కష్టాన్ని తానే తాగేస్తాడు. నీవు నీలకంఠుని కృపతో రక్షించబడతావు. హరహర మహాదేవ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం జ్యోతి డివోషనల్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ అని కామెంట్లో పిన్ చేయండి.